హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు కువైట్లో ఇండియన్ స్టైల్ onion పకోడీ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఆనియన్స్ తీసుకొని సన్న సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోండి, ఎందుకంటే పకోడీకి బాగుంటుంది సన్నగా కట్ చేసుకుంటే. అలా అన్ని ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని అన్నీ ఒక బౌల్లోకి తీసి పెట్టుకునేసాను. అన్ని ఆనియన్స్ కూడా ఒక బౌల్లోకి తీసేసుకున్నాక, అన్ని ఆనియన్స్ అయితే ఒక బౌల్లోకి తీసుకున్నా అని చెప్పాను కదా. నేను ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని తీసుకుంటున్నా. ఇప్పుడు కొత్తిమీర తీసుకొని మంచిగా సన్న సన్నగా కట్ చేసుకుంటున్నాను అనమాట. అలాగే ఒక పచ్చిమిర్చి కూడా తీసుకుంటున్నా. ఒక పచ్చిమిర్చి తీసుకొని అది కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఒకటే ఎందుకు తీసుకుంటున్నా అంటే కువైట్ వాళ్ళు కారం ఎక్కువ తినరనమాట. మన ఇండియా వాళ్ళకైతే కొంచెం కారంగా తింటాం మనము, కానీ వీళ్ళు కారము కొంచెం ఉప్పు తక్కువ తక్కువగా తింటారు. అందుకే నేను ఓన్లీ ఒక పచ్చిమిర్చి మాత్రమే తీసుకొని కట్ చేసుకుంటున్నా. ఆ పచ్చిమిర్చి కూడా సన్న సన్నగా కట్ చేసుకోవాలి. అలా అన్నీ కట్ చేసుకునేసి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను అనమాట. ఇంకా కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, అట్లాగే కొంచెం ఇది మిరియాల పౌడర్ కూడా వేసుకున్నాను. చూడండి అక్కడ కనిపిస్తుంది కదా, మిరియాల పౌడర్ కూడా వేసేసుకున్నాను. కొంచెం కారం కూడా తీసుకుంటున్నాను నేను. ఒక అర స్పూన్ వరకే వేస్తున్నా కారము, ఓన్లీ కలర్ కోసమే వేస్తున్నా నేను కారము, వాళ్ళు తినరనమాట. ఒక అర స్పూన్ వరకు కారం తీసుకునేసాను. ఇంకా ఆనియన్స్ బౌల్ తీసుకొని అందులో శనగపిండి లెక్క పెట్టుకొని శనగపిండి అయితే ఒక 6 స్పూన్లు వేసేసుకొని మంచిగా మిక్స్ చేస్తున్నా. అందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాను. సాల్ట్ కూడా వేసుకొని మిక్స్ చేయండి. అలాగే ఇందాక కట్ చేసుకున్న కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి, అలాగే ఆ జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, ఇది మిరియాల పౌడరు, కొంచెం కారము అని చెప్పాను కదా, అవన్నీ కూడా వేసేసుకొని నేను మంచిగా మిక్స్ చేస్తున్నా. అలా మంచిగా కలుపుతూనే ఉండండి ఒక 5 మినిట్స్. 5 మినిట్స్ కలిపితే మంచిగా అవి మొత్తం అంతా కలిసిపోతుంది అనమాట. కలిసిపోయాక ఇట్లా వస్తుంది సేమ్ వీడియోలో చూపించినట్టు. కొంచెం నైలోన్ వేసేసుకొని నేను ఒక 15 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. మళ్ళీ ఒక స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని ఇలా డిజైన్ చేసా. ఎలా ఉందో.